పెరుగుతే కాదు దూడకున్న బుద్ధన్ను ఉండాలని హరీష్ రావు మన అన్నాడు నేను పంద్రాగస్టు లోపల రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేస్తాను అంటే రేవంత్ రెడ్డి నువ్వు ఆగస్టు లోపల చేయకపోతే నువ్వు రాజీనామా చేయాలా నువ్వు చేస్తే నేను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మళ్ళా సిద్దిపేటలో పోటీ చేయను అన్నాడు నేను ఆ సవాళ్లు స్వీకరించి మంచిది హరీష్ రావు గారు నీ సిట్టి జేబులో పెట్టుకో రాజీనామాది పంద్ర ఆగస్టు తర్వాత సిద్దిపేటకు నీ శని వదులుతుంది సింతమాడకల పోయి సింతషట్ కింద వండుకో అని చెప్పిన ఇయాలేమంటున్న అమరవీరుల స్థూపం దగ్గరకు దాన్ని కూడా ఆయనకి ఎప్పుడు మోసం చేయాలనిపిస్తే ఆ మోసానికి ముసుగు అమరవీరుల స్థూపం దాన్ని వెనకాల దాచుకొని అబద్ధాలు చెప్తాడు ఇన్ని రోజులు ఎప్పుడైనా అమరవీరుల స్థూపం కాడుకోండా ఇయాల పోయి చెప్తున్నాడు ఆరు ఈ రైతు రుణమాఫీ కాదు ఇంకేంటో కండిషన్లు చెప్పి ఇవన్నీ చేసి ఇంత పెద్ద లేఖ రాసుకోవచ్చు రాజీనామా లేక అట్లా ఉండదు నాకు ఎవరో చూపించారు మొత్తం సీసాపద్యం రాసింది అన్న వాళ్ళ మామ చెప్పిందంతా రాజీనామా లేక ప్రిస్క్రైబ్డ్ ఫార్మేట్లో స్పీకర్ గారు ఒక ఫార్మేట్ ఇస్తాడు దాంట్లో ఒక్క పదము పొల్లు పోయినా ఆ కాగితమే చల్లదు మళ్ళీ ఈయన సీసా అంతా రాసుకోవచ్చు సీసాపద్యం రాజీనామా పత్రం చల్తుందా పెద్ద తెలివనుకుంటుండే ఆయన తాడ్సెట్ లెక్క పెరుగుతే కాదు నాయన మోకాళ్ళలో కాదు అరికాలకు పోయినట్టు నీ తెలివితేటలు హరీష్ రావు ఇప్పుడు కూడా నేను చెప్తున్నా హరీష్ రావు నీ సవాళ్లను స్పష్టంగా మేము స్వీకరిస్తున్నాం పంద్ర ఆగస్టు లోపల రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తా నీ రాజీనామా రెడీగా పెట్టుకో రైతులకు రుణమాఫీ చేయకపోతే మాకెందుక అధికారం